తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పింఛన్లు అనేవి కొత్త పింఛన్లు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో జీవోని అయితే జారీ చేస్తున్నామైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ తేదీ నుంచి ఎన్ని జిల్లాల వారికి నాలుగు వేల రూపాయలు మరియు ఆరు ఆరు వేల రూపాయలు అనేది రా మనకైతే ఆసరా మరియు చేయూత పింఛన్ లబ్ధిదారుల ఖాతాల్లోనైతే వేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది వీడియోలను అయితే తెలుసుకున్నాం. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా మనకైతే ఎవరైతే కొత్త పింఛన్లు పొందబోతున్నారో, ఎవరైతే పాత పింఛన్లే తీసుకోబోతున్నారో, సో మరి పింఛన్లు కొత్త పింఛన్లు ఎవరెవరు తీసుకుంటారో దానికి సంబంధించిన పింఛన్లు అనేవి అసలు ఎవరికైతే జమ కాబోతున్నాయి, ఎవరెవరికైతే కట్ కాబోతున్నాయి అనే దానిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే సీరియస్గానైతే తీసుకోవడం అయితే జరిగింది. పింఛన్ల ద్వారానైతే ఇప్పటికే రైతు రుణమాఫీ మరియు రైతు బంధుకు సంబంధించిన నిధుల కొరత ద్వారానైతే ఇవైతే చాలా లేట్ అవ్వడం అయితే జరిగింది. సో రైతు బంధుకు సంబంధించిన రైతు భరోసా కూడా ఇప్పటివరకు అయితే చాలా లేట్ అవ్వడం అయితే జరిగింది. సో అలాగే ఈ హామీ ఇచ్చి మనకైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టు ప్రకారంగా మనకైతే ఏదైతే హామీ ఇచ్చారో కొత్త పింఛన్లు ఇస్తారని, సో నిధుల కొరత ద్వారా అయినప్పటికీ ఇప్పటికీ దీనిపైన కీలక అప్డేట్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. సీరియస్గానైతే ఈ పింఛన్ల మీద మనకైతే మంత్రులు అనేది కీలక రూపంలో మనకైతే నిర్ణయాలు తీసుకోవడానికైతే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ పింఛన్లకు సంబంధించిన ఎవరెవరికి కొత్త పింఛన్లు ఏ తేదీ నుంచి జమ కాబోతున్నాయో, మరి ఎంతమంది పింఛన్ ద్వారా లబ్ధిదారులు కట్టు కాబోతున్నాయో అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా అయితే వీడియోని అయితే చివరి దాకా అయితే చూడండి. ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే మన వీడియో రూపం ద్వారానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో అయితే లేస్ట్ లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఈ మాత్రం లేట్ చేయకుంటే వీడియోలోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో సో చాలామంది పింఛన్ అనేది కట్టుగా కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చాలా నిధులు అనేది కొరతనైతే జరిగింది. తెలంగాణ కేంద్ర బడ్జెట్ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ దగ్గర బడ్జెట్ చాలా తక్కువ ఉండడం ద్వారా అయితే ఈ రైతు భరోసా నుంచి కూడా చాలామంది రైతులని తీసివేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ పింఛన్లో ఇచ్చే పద్ధతిలో కూడా చాలామంది పింఛన్లు అనేవి ఏకంగా మనకైతే రెండు మూడు లక్షల పింఛన్ ఖాతాలు అనేది కొట్టివేయడానికైతే ఛాన్స్ ఉందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏదైతే పింఛన్ ప్రక్రియ ఉందో దీని దీని తర్వాతనైతే కొత్త లిస్ట్ కొత్త అప్లై చేసుకున్న వారు అర్హులైతే వారిని అర్హులోకి తీ మనకైతే వారిని లిస్టులోకి తీసుకొని సో వారికి ఎవరైతే పాత పాత పింఛన్ తీసుకోబోతున్నారో అర్హులై ఉన్న వారికి పింఛన్ లబ్ధిదారులకి కొత్త వారికి కలిపి ఇంకా మనకైతే ఎంత డబ్బు ఉందో, ఎంత నిధులు ఉన్నాయో సో దాని సరిపడానైతే ఈ పింఛన్లు అనేవి, కొత్త పింఛన్లు అనేవి ఈ నెల ఆఖరిలో నుంచి మనకైతే జూలై నెల పింఛని ఈ ఆగస్ట్ నెలలో కావాల్సిన ఆఖరి నెల ఆఖరి వారంలో ఈ పింఛన్లు అనేవి జమ చేస్తామని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. సో అలాగే ప్రతిపక్ష నేతలు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించినప్పటికీ హామీ ఇచ్చిన ప్రకారం హామీని నిలబెట్టుకోలేదు అన అన్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన సీరియస్ నిర్ణయం తీసుకొని చాలామంది పింఛన్లు అనేవి కట్ చేసి మరియు ఎవరైతే కొత్త పింఛన్ అప్లై చేసుకున్నారో సో వారికి కలిపి పెంచి వికలాంగులకు ఆరు వేల రూపాయలు మరియు ఒంటరి మహిళలకు నాలుగు వేలు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెంచుతూ మనకైతే ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి అయితే జమ చేస్తామని అయితే జరగడం అయితే జరిగింది. సో అలాగే ఈ పింఛన్లు నేరుగా మీ ఖాతాలోకి రావాలంటే ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేయించుకోవాలి. ఎటువంటి మిస్టేక్లు ఉన్నా మీ ఖాతాకి మీ పింఛన్ బుక్ పాస్బుక్కి ఆ మిస్టేక్లు అనేది కరెక్ట్ చేయించుకొని ఖచ్చితంగా ఉండాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మీ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ చేయించుకొని కూడా ఉండాలని చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్లకు సంబంధించిన ఈ నెల ఆఖరు నుంచి అయితే మనకైతే ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో నాలుగు వేల రూపాయలు, సో వారికి రెండు వేలు పెంచుతూ వారికి ఆరు వేలు. మరియు బతుకమ్మ బతుకమ్మకు సంబంధించిన ఈ అప్డేట్ కూడా మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే బతుకమ్మ కానుకగా చీరలు అనేది పోయినసారిగా ఎదురు చూస్తున్నారో సో ఈసారి నుంచి ఆ బతుకమ్మ చీరలు అనేది ఇవ్వడానికి అయితే ఛాన్స్ లేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాని ప్లేస్లో ఏదైతే పోయిన ఇయర్లో మనకైతే బతుకమ్మ చీరలు అందిస్తారో సో దాని ప్లేస్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల రూపాయల చొప్పున లేదా వెయ్యి రూపాయల చొప్పున తెలంగాణలో ఉన్న మహిళలకు, ఆడపడుచులందరికీ చీరల బతుకమ్మ చీరల ప్లేస్లో ఈ మనకైతే ఈ ఆసరా పింఛన్లకు సంబంధించిన బతుకమ్మ చీరలకు సంబంధించిన ప్రతి ఒక్క తీపి కబుర్ని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ చీరల పంపిణీ ప్రారంభం కాకముందే మనకైతే ఈ చీరల పంపిణీ నిలిపివేసి మనకి చీర ప్లేస్లో వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందల రూపాయలు అనేది మహిళలకు, ఆడపడుచులకు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన మనకైతే అప్డేట్ అయితే ఇది పింఛన్లకు సంబంధించిన దీనికి సంబంధించిన ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ఖచ్చితంగానైతే ఈ వీడియో అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you guys.